హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Andhra Bidda. ఈరోజు మనం పన్నీర్ బుర్జీ సింపుల్గా ఎలా చేసుకోవాలని చెప్పేసి ఈ రెసిపీలో చూడబోతున్నాం. ఈ రెసిపీలో మనకి పన్నీర్ బుర్జీ ఎక్కువ మసాలా లేకుండా, ఘాటు లేకుండా, చాలా సింపుల్గా చక్కగా మనకి ఇంట్లోనే ఉండి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉపయోగించుకొని పన్నీర్తో ఈ బుర్జీ చేసుకుంటే మనకి చక్కగా వేడి వేడిగా రోటీ చపాతీ చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది కాంబినేషన్, బెస్ట్ కాంబినేషన్ అనమాట. ఇది ఎంత సింపుల్గా చేసుకోవచ్చు, ఎంత త్వరగా చేసుకోవచ్చు అనేది మనం ఈ రెసిపీలో చూడొచ్చు. చాలా త్వరగా అయిపోతుందండి. 5 మినిట్స్లో మనకు అన్ని ఇంగ్రీడియంట్స్ ఉండాలి కానీ చిటికలో అయిపోయే కూర అనమాట. అలాగే అంతే టేస్టీగా పిల్లలు మాత్రం చాలా బాగా ఇష్టపడి తింటారు. మరి ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలి అని చెప్పి రెసిపీ చూసేద్దాము. ముందుగా మనం ఒక ప్యాన్ తీసుకొని ఒక చిన్న గరిటెతో ఆయిల్ తీసుకొని వేసుకొని వేడి చేసేసుకొని అందులో ఒక బటర్ క్యూబ్ వేసి అది కూడా వేడెక్కిన తర్వాత శుభ్రంగా కరిగిపోయిన తర్వాత వేడికి ఇప్పుడు చక్క సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని, అంటే బాగా సన్నగా కట్ చేసుకోవాలి, ఇది బుర్జీ కాబట్టి. ఇప్పుడు వేగాక శనగపిండి తీసుకొని దాన్ని కూడా లైట్గా పచ్చివాసన పోయేలాగా వేయించేసి, అలాగే క్యాప్సికమ్ ముక్కలు సన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసి ఎక్కువ వేగనివ్వకుండా కొద్దిగా వేగిన తర్వాత సన్నగా తరిగిన టమాటా ముక్కలు కూడా వేసుకొని ఒక 2 టమాటాలు తీసుకొని ఇలా శుభ్రంగా మెత్తగా మగ్గిన తర్వాత చిన్న అల్లం వెల్లుల్లి ముద్ద పేస్ట్ వేసి అది కూడా పచ్చివాసన పోయేలాగా ఒక 2 నిమిషాలు వేయించి, అది కూడా వేగిన తర్వాత పసుపు గుండా, అలాగే కారం గుండా, మళ్ళీ మన దగ్గర జీలకర్ర గుండ ఉంటే అది కూడా వేసుకోండి. మీకు ధనియాల పొడి కూడా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా గరం మసాలా గుండా ఇవన్నీ వేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు కాసేపు ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఇలా వేయించుకోవాలన్నమాట. నూనె బయట చిమ్మేలాగా వేయించుకొని దాంట్లో వేగిన తర్వాత కొద్దిగా ఒక 2 గ్లాసులు నీళ్ళు పోసుకొని ఈ ముక్కలన్నీ బాగా ఉడికేటట్లా కాసేపు మూత పెట్టి మరిగించి, ఇలా ఉడికిన తర్వాత కొద్దిగా దగ్గర పడుతుంది అన్నప్పుడు మనం పన్నీర్ని తీసుకొని చక్కగా ఇలాగా చేత్తో చిదుపుకొని ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. పన్నీర్ మెత్తగా ఉంటే చిదుపుకొని వేసేసుకోండి, లేదంటే గట్టిగా ఉంటే కోరుకొని మనం గ్రేటర్తో గ్రేట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే మనకి తినేటప్పుడు చక్కగా బాగా తగులుతుంది, నోటికి బాగుంటుంది రుచిగా. ఇది వేసిన తర్వాత కాసేపు ఉడకనిద్దాము. మసాలా అంతా పన్నీర్కి పట్టుకొని కూర దగ్గరికి ఉడికింది చూడండి, చక్కగా దగ్గరికి ఇలా అయిపోయిన తర్వాత దీన్ని ఒకసారి బాగా కదిపి మూత తీసి మళ్ళీ ఇంకొక 2 నిమిషాలు బాగా దగ్గరికి అయ్యేలాగా ఉడికించుకుంటే మనకి పన్నీర్ బుర్జీ రెడీ అయిపోతుంది.
ఇలా చక్కగా అంతా ఉడికిన తర్వాత, దగ్గర పడిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఇంకోసారి బాగా కలుపుకొని ఇంకొక కాసేపు సన్నని మంట మీద కొంచెం ఆ కొత్తిమీర వాసన అంతా పట్టుకునేలాగా కాసేపు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మీకు కావాలనుకుంటే క్రీమ్ కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు, ఆప్షనల్. వద్దనుకుంటే అవాయిడ్ చేయండి. కొంతమందికి క్రీమ్ వేస్తే హెవీగా ఉంటుంది, ఇష్టపడరు. అది లేకపోయినా కూడా కూర చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగుందో, ఇలా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది కూర, అంత బాగుంటుంది. ఎంత కూర అయినా తినేయచ్చు పన్నీర్ కూర. పన్నీర్ అంటే చాలా ఇష్టంగా తినే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ రెసిపీ. నేను 200 గ్రాముల పన్నీర్ తీసుకున్నాను. ఇది ఈజీగా 8 మంది తినొచ్చండి. మీరు ఒక నలుగురున్నారు ఇంట్లో అంటే 100 గ్రాములు తీసుకోండి, సరిపోతుంది. చూసారు కదా ఎంత బాగుందో, కలర్ కూడా చాలా చక్కగా కుదిరింది, చాలా బాగా వచ్చింది. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.